పొదరిల్లు సీరియల్తో తెలుగు ప్రేక్షకుల్ని మరోసారి తన నటనతో ఫిదా చేస్తోంది నటి కృతికా ఉమాశంకర్. కర్ణాటకకి చెందిన కృతికా స్టార్ మాలో ప్రసారమవుతున్న మగువా ఓ మగువా సీరియల్తో తెలుగు ఆడియన్స్ని పలకరించింది. ఇందులో సింధూర పాత్ర నటించి మెప్పించింది. ఇది నడుస్తుండగానే పొదరిల్లు సీరియల్లో హీరోయిన్ అయిన మహాలక్ష్మి పాత్ర చేసే అవకాశం కృతికాకి దక్కింది. ముప్పైకి పైగా ఎపిసోడ్లు పూర్తయిన ఈ సీరియల్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతోంది. ఇప్పటికే మంచి టీఆర్పీ కూడా సాధిస్తోంది. దీంతో సీరియల్ ప్రమోషన్స్లో భాగంగా కృతిక ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇందులో తన పేరెంట్స్, తన కెరీర్, ఇష్టమైన హీరో హీరోయిన్లు సహా పలు విషయాల గురించి రియాక్ట్ అయ్యింది. ఆ విశేషాలు ఆమె మాటల్లోనే విందాం. తెలుగు ఆడియన్స్ ఇస్తున్న ప్రేమ ఎలా ఉందని అడిగితే చాలా సూటిగా ఆన్సర్ ఇచ్చింది. సింపుల్గా చెప్పాలంటే నేను గుడికి కూడా ప్రశాంతంగా వెళ్ళలేకపోతున్నాను. అంతలా నన్ను గుర్తుపడుతున్నారు. అసలు ఎలా ఉన్నావని కూడా అడగకుండానే అబ్బాయిలతో ఎలా ఉంటున్నావమ్మా అలా, అసలే మీ మామయ్య తాగుతున్నారు జాగ్రత్త అంటూ సీరియల్ గురించే మాట్లాడతారు. మగువా మగువా నా ఫస్ట్ ప్రాజెక్ట్. ఆ సీరియల్ మొదలైనప్పటి నుంచి తెలుగు నేర్చుకుంటున్నాను. టూ ఇయర్స్లో తెలుగు పూర్తిగా నేర్చుకున్నాను. అలానే సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నానంటూ కృతిక చెప్పింది. మీరు ఇలా సీరియల్స్ ద్వారా ఇంత గుర్తింపు తెచ్చుకోవడంపై మీ పేరెంట్స్ ఏమంటున్నారని యాంకర్ అడిగారు. దీనికి మా ఇంట్లో అమ్మకి తప్ప ఇంకెవ్వరికి నేను యాక్టింగ్ చేయడం ఇష్టం లేదు. నేను మాస్టర్స్ చేయడానికి లండన్ వెళ్ళాలనుకున్నప్పుడు నాకు ఈ ఛాన్స్ వచ్చింది. అప్పుడు అమ్మే నాకు సపోర్ట్ చేసి నాన్నను ఒప్పించేలా చేసింది. లాస్ట్ ఇయర్ నా వర్క్ ప్లేస్కి వాళ్ళని తీసుకొచ్చాను. అలానే ఇక్కడ స్వర్ణగిరి గుడికి వెళ్ళినప్పుడు వచ్చిన రెస్పాన్స్ చూసి వాళ్ళు చాలా ఆనందపడ్డారు. ఇప్పుడు నా సీరియల్ ప్రమోషన్స్ అన్నీ వాళ్ళే చేస్తున్నారు. యాక్టింగ్కి రాకముందు ఆరేళ్లు మోడలింగ్ చేశానంటూ కృతిక చెప్పింది. ఇక తెలుగులో ప్రభాస్ నా ఫేవరెట్ హీరో. మిర్చి సినిమా అంటే చాలా ఇష్టం. ప్రభాస్ పాత సినిమాలన్నీ నేను చూశాను. అత్తారింటికి దారేది సినిమా కూడా నాకు చాలా ఇష్టం. టాలీవుడ్లో నా క్రష్ మహేష్ బాబు, ప్రభాస్. హీరోయిన్లలో అయితే అనుష్క, త్రిష, సౌందర్య, శ్రీదేవి అంటే నాకు చాలా ఇష్టమని కృతిక చెప్పింది.